అందరూ మీ స్వరూపంగానే భావిస్తూ వారందరూ కూడా సుఖంగా శాంతిగా ఉండాలని కోరుకుంటూ మీరందించినటువంటి మీ స్వరూపమైనటువంటి శ్రీమద్ భగవద్గీత, శ్రీ భగవాన్ ఉవాచ, మనసా వాచ కర్మణ ఆచరణలో తీసుకుంటాం తండ్రి. మీరు ఏ విధంగా అయితే మా ఆలోచనలు ఉంచమన్నారో, ఏ విధంగా అయితే మా మాటలు ఉండాలని నిర్దేశించారో, ఏ విధంగా అయితే ఈ దేహం నుంచి దైవీ సంపద వ్యక్తం అవ్వాలని తెలియచేశారో ఆ విధంగానే ఉంటాము వ్యాసదేవా. ఈ గురు పౌర్ణమి రోజున మీరు అవతరించినటువంటి ఈ పర్వదినాన మేమందరము కూడా మీ పాదాల సాక్షిగా ప్రతిజ్ఞ చేస్తున్నాము తండ్రి. తప్పకుండా ఆచరణలో తీసుకుంటాం తండ్రి.
మా గురుదేవులకి మాటిస్తున్నాము తండ్రి.
తండ్రి వ్యాసదేవ, ఈ రోజున
ఏంటమ్మా ఎంత సంతోషపడుతున్నారు?
కృతజ్ఞతలు వ్యాసదేవ, కృతజ్ఞతలు తండ్రి, కృతజ్ఞతలు తండ్రి.
కూర్చొని కూర్చున్నాం.